పదకొండు మిరియాల పొడిని ఒక స్పూన్ తేనెతో కలిపి తీసుకుంటే మంచి ఆకలి కలుగుతుంది. పన్నెండు కడుపు నొప్పిగా ఉన్నప్పుడు ఇంగువని నీటిలో కలిపి బొడ్డుమీద ఉంచాలి. పదమూడు కళ్లకలక వచ్చినప్పుడు దూదిని ధనియాలు నానేసిన నీటిలో ముంచి కళ్లకు తుడుస్తే ఉపశమనంగా పనిచేస్తుంది. పద్నాలుగు కాలిన మచ్చలకు తేనె రాస్తే మచ్చలు పోతాయి. పదిహేను ఒక చిటికెడు మిరియాల పొడిని మజ్జిగలో వేసుకుని ప్రతిరోజు తాగుతుంటే అరుగుదల క్రమబద్ధం అవుతుంది. పదహారు చంటి పిల్లలకు జలుబు చేసినప్పుడు ముద్ద కర్పూరం పొడి చేసి కొబ్బరి నూనెలో కలిపి గుండె, గొంతు, వీపు, ముక్కు వీటిమీద పట్టించి సన్నని వస్త్రం మీద కప్పాలి. దీనివలన లోపల ఉన్న నెమ్ము చాలా వరకు తగ్గిపోతుంది. పదిహేడు క్రమం తప్పకుండా ధనియాలు వాడుతుంటే అధిక ఋతుస్రావం ఆగుతుంది. పద్దెనిమిది అల్లం తింటే పొట్టకు సంబంధించిన కాన్సర్ తగ్గుతుంది. పంతొమ్మిది తులసి ఆకులు ప్రతిరోజు తింటూ ఉంటే కాలేయ, ఊపిరితిత్తులు మరియు చర్మ క్యాన్సర్లు తగ్గుతాయి. ఇరవై నేరేడు పళ్ళు తింటే కడుపులో పురుగులు చచ్చిపోతాయి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.